Kennedy Institute of Grammar and Spoken English, ASN College ఎదురుగా, తెనాలి. 45 సంవత్సరాలుగా ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నందు వేలాది మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చిన సంస్థ. ప్రతి నెల 1వ తేదీ కొత్త బ్యాచ్ ప్రారంభించబడును. దూర ప్రాంతాల వారికి ఆన్లైన్ క్లాసులు కలవు.
స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు ఇళ్ల తనఖాపై రుణాన్ని పొందండి.
సీనియర్ జర్నలిస్ట్, తెనాలి న్యూస్ అధినేత రఘురామయ్య పుట్టినరోజు వేడుకలు తెనాలిలో ఘనంగా నిర్వహించారు. స్నేహితులు, బంధువుల మధ్య పుట్టినరోజు వేడుకలు జరిగాయి. తొలుత రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ రఘురామయ్యకు స్వీట్ తినిపించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం రఘురామయ్య స్నేహితుడు అంతర్జాతీయ శిల్పి కాటూరి వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో తెనాలి సూర్య శిల్పశాలలో ఘనంగా రఘురామయ్యకు పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. శాలువా, బొకేలతో, పూలమాలలతో సత్కరించారు. అనంతరం జర్నలిస్ట్ రఘురామయ్య మిత్రమండలి నల్లగొర్ల నాగేశ్వరరావు, సురేష్ ఆధ్వర్యంలో పార్టీలకు అతీతంగా ఆయనకు ఘనంగా పుట్టినరోజు వేడుకలు నిర్వహించారు. కేక్ని కట్ చేసి శాలువాలు, బొకేలు, పూలమాలలతో సత్కరించారు. అనంతరం కుటుంబ సభ్యులు ఆధ్వర్యంలో కేక్ని కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికీ కృతజ్ఞతలు తెలిపారు జర్నలిస్ట్ రఘురామయ్య.
అల్లాయే దిగి వచ్చి, అల్లాయే దిగి వచ్చి, ఆమియా ఏమి కావాలంటే మిద్దెలొద్దు, మేడలొద్దు, పెద్దలెక్కే గద్దెలొద్దంట. ఉన్ననాడు లేని నాడు ఒకే ప్రాణమై నిలిచే ఒక్క దోస్తే చాలంటాను, ఒక్క నేస్తం కావాలంటాను.
స్నేహమే నా జీవితం, స్నేహమేరా శాశ్వతం. స్నేహమే నా జీవితం, స్నేహమేరా శాశ్వతం. స్నేహమే నాకున్నది, స్నేహమేరా పెన్నిధి. స్నేహమే స్నేహమే నా జీవితం, స్నేహమేరా శాశ్వతం. స్నేహమే నా జీవితం, స్నేహమేరా శాశ్వతం. గుండెనే పలికించితే, గుండెనే పలికించితే కోటి పాటలు పలుకుతాయి. మమతనే పండించితే మణుల పంటలు దొరుకుతాయి. బాధలను ప్రేమించు భాయి, బాధలను ప్రేమించు భాయి, లేదు అంతకు మించి హాయ్. స్నేహమే స్నేహమే నా జీవితం, స్నేహమే నా శాశ్వతం. స్నేహమే నా జీవితం, స్నేహమే నా శాశ్వతం. కత్తిలా పదునైన చురుకు.
మా అన్నగారు కురగంటి రఘురామయ్య గారు చిన్నప్పటి నుంచి ఆయన కరాటే స్కూల్ తరపు నుంచి మా స్నేహితుడు. మరి 69వ పుట్టినరోజు వేడుకలు జరుపుకోవటం, అది మా సమక్షంలో, మా అందరం ఓల్డ్ స్నేహితుల సమక్షంలో జరుపుకోవటం చాలా ఆనందదాయకంగా ఉంది. ఆయన చిన్నప్పటి నుంచి ఏ విధంగా ఉన్నాడు, ఈరోజు కూడా ఆయన అట్టాగా ఉన్నాడు. అందరినీ నవ్వించటం, అందరితో ఐక్యతగా ఉండటం, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా తెనాలి సమస్యల మీదే తెనాలి న్యూస్ ఛానల్ ద్వారా ప్రతి మందికి తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఆయన తెనాలి న్యూస్ ఛానల్ పెట్టి ఆ న్యూస్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వార్తలు తెలియజేయటం. మేమందరం ఏ ఛానల్ అయినా చూస్తామో చూడమో కానీ ఆ తెనాలి న్యూస్ ఛానల్ మటుకు కంపల్సరీగా చూస్తాం ప్రతిరోజు. ఆ విధంగా మేము ఆ తెనాలి న్యూస్ ఛానల్కి బానిసలం అయిపోయాము. అట్టా చాలా చక్కగా న్యూస్ని అందజేస్తూ, ప్రజాసేవ చేసుకుంటూ, ప్రజా సమస్యలను స్పందిస్తూ, మరి ఆయన 69 సంవత్సరాలు అయినా కానీ ఇంకా చిన్న వయసులాగా ఆయన ఇంకా యాక్టివ్గా పాల్గొంటున్నారు. ఇంకా మునుముందు కాలంలో కూడా ఆ ఛానల్ అభివృద్ధి చేసి ప్రజా సమస్యల మీద స్పందిస్తూ తెనాలి నియోజకవర్గ ప్రజలకు న్యాయం జరగాలని మనసా వాచా కర్మణ కోరుకుంటూ ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నాకు అత్యంత ఆప్తులు, మా నాన్నగారికి బాండిల్ నరసింహారావు గారికి మంచి మిత్రులు, అటువంటి కూరగంటి రఘురామయ్య గారికి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మరి మా బావగారైనటువంటి సమయపురం సురేష్ గారి ఆఫీస్ నందు ఘనంగా వారి యొక్క పుట్టినరోజు వేడుకలు నిర్వహించుకోవడం జరిగినది. అలాగే పాత్రికేయులు అంటే తెనాలి పట్టణంలో ముందుగా గుర్తొచ్చేది కూరగంటి రఘురామయ్య గారే. ఎంతోమంది పాత్రికేయులు వస్తుంటారు పోతుంటారు, కానీ మరి అటువంటి సీనియర్ పాత్రికేయులుగా తెనాలిలో చెప్పుకునే వ్యక్తి కూరగంటి రఘురామయ్య గారు. మరి వారి యొక్క దృష్టిలోకి వచ్చినటువంటి ప్రతి ఒక్క సమస్యను కూడా అతనే వీడియో తీసి ప్రజలకి చూపించి ఆ యొక్క సమస్యని వెంటనే అయ్యేటట్టు కృషి చేసే వ్యక్తిలో కూరగంటి రవి గారు ముందుంటారు. వారికి ఈ రోజున మేమందరం కూడా ఘనంగా పుట్టినరోజుల వేడుకలు జరుపుకోవడం జరిగింది. అన్నగారు ముందు ముందు ఎన్నో ఉన్నతంగా స్థాయికి ఎదగాలని కోరుకుంటూ అతనికి నేను ఎప్పుడూ కూడా స్నేహితుడిగా మిత్రుడిగా ఉంటానని కోరుకుంటున్నాను.
ఈరోజు మా గురువు గారు మాకెంతో ఆత్మీయులు. మా తెనాలిలో ఏ న్యూస్లో చూద్దాం రండి అంటే మా రఘురామయ్య గారే. అలాంటి రఘురామయ్య గారి పుట్టినరోజు ఇవాళ మన సురేష్ అన్న ఆధ్వర్యంలో ఇక్కడ జరుపుకోవడం చాలా సంతోషకరం. గురువుగారి పుట్టినరోజు ఎప్పుడు మా అందరూ మా నాగేశ్వరరావు అన్న ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఇలా ఘనంగా జరుపుకుంటాం, బాగా సంతోషకరం. ఆయన ఇంకా ఇలాంటి ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని, ఆయన ఛానల్కి ఇంకా కోటి మంది సబ్స్క్రైబర్లు రావాలని, ఆయనకి ఆ భగవంతుడు ఇంకా ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనసారా కోరుకుంటూ మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.